హైదరాబాద్లో ఆదివారం ఉదయం మరోసారి భారీ వర్షం కురిసింది. శనివారం అర్ధరాత్రి నుంచే నగరంలో పలు ప్రాంతాల్లో వర్షం కురవగా ఆదివారం ఉదయం ఊహించని రీతిలో వరుణుడు వణికించాడు. దీంతో సెలవు పూట ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మహానగరంలో ఇటీవల భారీ వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డ విషయం తెలిసిందే. మూసీనది ఉధృతికి చాలా ప్రాంతాలు నీట మునిగాయి. కాగా ఆదివారం మరోసారి వరుణుడు భాగ్యనగరంపై ప్రతాపం చూపాడు. తెరిపిలేని వానతో మధ్యాహ్నం వరకు పలు ప్రాంతాల్లో జనజీవనం స్తంభించిపోయింది. ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. భారీ వర్షంతో నగరంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై నీరు నిలిచి చెరువులను తలపించాయి. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట్, హిమాయత్ నగర్, నారాయణగూడ, కూకట్పల్లి, పంజాగుట్ట, ఖైరతాబాద్లో భారీ వర్షం కురిసింది. కుత్బుల్లాపూర్, చింతల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హైడ్రా, జీహెచ్ఎంసీ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. Jubilee Hills, Film Nagar, Yousufguda, Manikonda, pension office, Khairatabad, Panjagutta తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించింది. హైదరాబాద్లో ఆదివారం రాత్రి వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతేనే ఇళ్ల నుంచి బయటికి రావాలని ట్రాఫిక్ పోలీసులు కోరారు. సాయంత్రం పూట నగరంలో కుండపోత వాన కురిసే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. మరోవైపు రంగారెడ్డి, వికారాబాద్లో భారీ వర్షం కురుస్తుండటంతో మూసీ నదికి వరద క్రమంగా పెరుగుతుంది. దీని ప్రభావం హైదరాబాద్, జీహెచ్ఎంసీ ప్రాంతాలపై పడనుంది. మూసీ నుంచి నీటిని విడుదల చేస్తే హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలను వరద నీరు ముంచెత్తనుంది. వర్షాలతో వికారాబాద్ జిల్లాలో కోటిపల్లి ప్రాజెక్టు అలుగుపారుతోంది. గొట్టిముక్కల వాగు ప్రవహిస్తుండటంతో గొట్టిముక్కల, నాగారం గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. మరోవైపు అనంతగిరి ప్రకృతి అందాలు వీక్షించేందుకు ప్రజలు క్యూ కడుతున్నారు.